నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనమండి వేసవి కాలంలో ఉన్నాం కదండి. ఇప్పుడు మంచి లిక్విడ్ మొక్కలకే హెల్దీగా ఉండేటట్టు, చాలామందికి ఆవు పేడ లేదు, జీవామృతం చేసుకుంటానికి మాకు అవ్వట్లేదు అనుకున్న వారికి ఇది మంచి రిజల్ట్ అండి. అందరికీ అన్నీ దొరకవండి, దొరికిన వాటిలోంచే మనం బెస్ట్ బెస్ట్ ఎంచుకోవాలి. నేను ఇవి ఇవండి అన్ని రకాల గానుగ చెక్కలు అయితే తీసుకున్నానండి. అదేనండి నూనె ఆడిస్తాం కదా, అది తీసుకున్నాను. నేను ఇవాళ వేరుశనగ నూనె ఆడించానండి. పచ్చళ్ళకే నూనె కావాలి కదండి, నువ్వుల నూనె కుమ్మలేక దాన్ని దంచటానికి ఓపికలు ఎక్కడ ఉన్నాయండి, అందుకని వేరుశనగ గుళ్ళు కొనేసుకుని ఆడించేసాను. అవి మనకి మన తోట ఉంది కదండి, అందుకని కొంత తెలగపిండి తెప్పించి సగమేమో నువ్వుల చెక్క, సగం వేరుశనగ చెక్క తెప్పించానండి. ఇదేమోనండి మన కొబ్బరి నూనె వాడించాం కదండి, కొబ్బరి నూనెలోంచి ఆడించిన చెక్క. ఇది చాలా రోజులు అయిపోయిందండి, మీకు వీడియో చేద్దామని రెండు లేక నేను ఆగిపోయాను. ఇవి లేకుండా కూడా మనం తయారు చేసుకోవచ్చండి మన ఇంటి పోపుల డబ్బాలోంచి. అవేంటో కూడా ఈ వీడియోలో చెప్తాను. అలానే మనకి ఇదిగోనండి, ఇది మిల్ మేకరు. మిల్ మేకర్ను కూడా మనం ఇలా చెక్క, ఈ చెక్కనే మిల్ మేకర్ ఇలా తయారు చేస్తారు మనకి. ఇది కూడా మనకి చాలా మంచిది. కరోనా టైంలోనండి ప్రతి ఒక్కరూ వంద గ్రాములు తెలగపిండిని తీసుకోమన్నారండి. ప్రతిరోజు ఒక్క మనిషికి వంద గ్రాములు తెలగపిండి తీసుకోమన్నారు. మనం నెలకు ఒక్కసారైనా వంద గ్రాములు తినమండి, చాలా అవసరము. అలానే మన మొక్కలకి కూడా ఎన్నో పోషకాలు ఉన్నాయండి. ఇది మనం ఓడబ్ల్యూడిసిలో వేసి తయారు చేసుకుందాం. కానీ మాకు ఓడబ్ల్యుడిసి లేదు, ఎలా అయితే బియ్యపు కడుగు చక్కగా ఒక రెండు రోజులది మూడు రోజులది అట్టే పెట్టుకోండి. దాంట్లో ఇలా కలుపుకోండి. దాంట్లో ఇంకా ఇంకా మనకి పోషకాలు కావాలంటే కాస్త మజ్జిగ వేసుకోండి. ఆ నీటిలో ఇలా ఊరబెట్టుకోండి. ఈ నీళ్ళండి మన మొక్కలకి వేసవి కాలంలోనండి, ఎండలోంచి వచ్చిన మనిషికి ఒక ఫ్రూట్ జ్యూస్ తాగితే ఎంత కూల్గా అయిపోతామో ఈ మొక్కలు కూడా అంత కూల్గా అయిపోతాయండి. మా మొక్కలు గ్రీన్ నెట్ లేకపోయినా ఇంత బాగుండటానికి కారణం నేను ఇచ్చే లిక్విడ్లేనండి. వేసవిలో మాత్రం ఉదయం నీళ్ళు ఇవ్వండి, ఈ మట్టి తేమగా ఉండండి. మన మొక్కలండి ఎంత ఎండనైనా సరే తట్టుకుంటాయండి. కింద తేమ లేదనుకోండి, పైన ఎండ కింద ఎండిపోతే ఏ మొక్క అయినా సరే డల్ అయిపోతుంది. ప్రతి మొక్క ఎండ సమయంలో కింద మనం ఈ మట్టి తేమ ఉంటే అండి మనకి ఎంత ఎండ అయినా సరే తట్టుకుంటుందండి. అందుకే ఉదయం పూట కంపల్సరీగా నీళ్ళైతే ఇవ్వండి. మనం ఎలా కలుపుకుంటామో ఏ మోతాదు ఇచ్చుకోవాలో చూసే చెక్క అండి, ఒకటి వేరుశనగ చెక్క, మరొకటి కొబ్బరి తెలగపిండి.
మనం ఇది ఆడించుకున్నామండి. నువ్వులు చెక్క ఇది కూడా ఆడించిందేనండి. నేను వేరుశనగ గుళ్ళు ఆడించాను అన్నాను కదా, దాని చెక్క ఇది నువ్వుల చెక్క. సోయా అయితే ఈ సోయానండి నేనైతే కొన్ని మిక్సీ పట్టుకున్నానండి. నీటిలో వెయ్యగానే కరిగిపోతుందండి. కానీ ఈ సోయా అలా కాదండి, కరగదండి, ఇవి తేలే ఉంటాయి. అందుకని ఈ పురుగు పట్టేసినవి కూడా వాడుకోవచ్చు మనం. ఇది వేసేసుకుందాం. చూసారా ఎంత మిక్సీలో ఎంత మెత్తగా ఆడిపోయిందో. ఇవి ఎలా కలపాలో చూద్దామా అండి. ఓడబ్ల్యుడిసి అండి. ఇదేమోనండి మన ఇంటి బూస్ట్ అండి. ఈ బూస్ట్లో కూడా ఓడబ్ల్యుడిసి వేసాను. నన్ను చాలామంది అడుగుతున్నారు ఓడబ్ల్యుడిసి అంటే ఏంటి అని అడుగుతున్నారండి. ఇది ఒక మన జీవన ఎరువండి. మరి నాకు తెలిసి చెప్పి భాషలో అయితే ఇది జీవన ఎరువు అండి. ఈ జీవన ఎరువు రైతుల కోసం సృష్టించిందండి. ఆవు పేడతో దీన్ని తయారు చేశారండి. మనకి ఇది ఆన్లైన్లో దొరుకుతుంది. మీరు ఇది ఆన్లైన్లో దొరుకుతుంది, తెప్పించుకోండి. లేదంటే ఇలా మాలాంటి వాళ్ళు ఎవరన్నా దగ్గరైనా ఉంటే ఒక లీటర్ తీసుకోండి. పది లీటర్ల నీటిలో ఒక లీటర్ వేసి ఒక వంద గ్రాములు బెల్లం వేసుకుని ఒక ఐదు రోజులు, ఒక వారం రోజులు ప్రతిరోజు ఉదయం సాయంకాలం తిప్పితే మీకు ఇది తయారైపోతుంది. ఇలా మనం ఎన్నో రకాలుగా వాడుకోవచ్చండి. ఇది వేయటం వలన మట్టి గుల్ల పడుతుంది. తర్వాత మన మొక్కలు చాలా హెల్దీగా ఉంటున్నాయండి. చిన్న చిన్న చెట్లు హ్యాపీగా కాయలు కాయటానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ఇది లీటర్ నీళ్ళు తీసుకున్నానండి. మనకి దీంతో పని లేదు. ఇది నీడను పెట్టుకోవాలండి. తర్వాత దీనికి గాలి వెలుతురు కూడా వెళ్ళాలి. ఇదిగోనండి బిజ్జాలు ఉన్నదని నేను పెడుతున్నాను ఇక్కడ. లీటర్ తీసుకున్నాం కదండి. ఇందులోని మనం ఇప్పుడు సోయా పిండి వేసేసుకుంటున్నామండి. మీకు ఇన్ని రకాలు వేసాం కదా, ఇన్ని రకాలు మాకు లేవని అనుకోకండి. మీకు ఒక్క రకం ఉన్నా ఇలా చేసుకోండి మీరు. నేను ఇది మన కొబ్బరికాయలు ఎండబెట్టి ఆడించి నూనె అయితే తయారు చేసుకుని మేము సొంతంగా ఈ నూనె వాడతామండి. ఇది అంతా వేసేస్తున్నాను. మన ఇంట్లో ఎక్కువ ఉందండి ఇది. ఇదేమోనండి ఇప్పుడు ఇప్పుడు ఆడించిందండి. నేను ఇప్పుడు ఇది అంతా వేయను, సగం వేస్తాను. మనం ఇది ఒక పది లీటర్లు కాదండి, అన్నీ ఒక్కొక్క పావులు పావు కేజీ పావు కేజీ వేసుకుంటే సరిపోతుందండి. మన తోట చిన్నది కదండి. ఇది ఇప్పుడు మనం నాలుగు పావులు అంటే కేజీ అవుతుందండి అన్ని రకాల పిండి. ఇవేమీ లేవండి. మీ ఇంట్లో వంద గ్రాములు శనగ్గుళ్ళు, వంద గ్రాములు నువ్వుపప్పు, వంద గ్రాములు ఆవాలు, ఇలా మనం పప్పులు ఇంకా రకాల పప్పులు కూడా వేసుకోవచ్చండి. వేసుకుని వంద వంద గ్రాములు చొప్పున నాలుగు రకాలు వేసుకుని ఇలా పది లీటర్ల నీటిలో చేసుకోండి. నేను ఇలా నాలుగు పావులంటే మనకిది కేజీ అవుతుందండి. మా తోటకి ఇది సరిపోతుందండి. ఇన్నాటికి ఇన్నాటికి నేను వేసింది తెలగ పిండి అండి, అంటే కొబ్బరి నూనె ఆడించిన పిండి ఇది అండి. మనం ఇలాగిది ఒక వారం రోజులు ఉంచి మన మొక్కలకి ఇచ్చుకోవచ్చండి. మనకి మా తోటకి ఇది ఎక్కువైంది అనిపిస్తే మనీ మనం ఒక ఐదు రోజులు తర్వాత ఒకసారి వేసేసుకుని తర్వాత మనీ ఒక పది రోజులకు ఒకసారి వేసుకుంటే సరిపోతుంది. నాకు తెలిసి అయితేనండి మా తోటకి ఇది సరిపోతుందండి, మొత్తం అంతా సరిపోతుంది. ఇంకా ఏమన్నా మిగిలితే మనకు పెరట్లో ఉంది, మా పెరట్లో కానీ మా ఇంటి ముందు మొక్కలకు కానీ ఇలాంటివి ఏమీ వేయనండి. ఎందుకో మరి వాసన వస్తుంది అనిపిస్తుందో గుర్తు ఉండదో తెలియదు కానండి, ఏమీ ఇవ్వనండి, అవి అలాగే పెరుగుతాయి. చూసారా, ఇందులో ఇంకా బెల్లం అది వేయవలసిన లేదండి. మర్చిపోయాను మీతో ఒక మాట చెప్తూ, మీరు ఓడబ్ల్యుడిసి వేసుకోకపోతే బెల్లం వేసుకోవాలండి. బియ్యపు కడుగులో కొంచెం పెరుగు వేసుకోండి, వేసుకుని చిన్న బెల్లం ముక్క వేసుకోండి, వేసుకుని పిండిలన్నీ వేసుకోండి. ఇలా మనం వేసవి కాలంలో లిక్విడ్లు ఇస్తేనండి మంచి రిజల్ట్ వస్తుందండి. ఇది ఏమీ లేదండి, ఇది ఎలా ఇవ్వాలో కూడా చెప్తాను మీకు. ఒక లీటర్కే పది లీటర్లకే ఒక లీటర్ చేసుకోండి. ప్రతి మొక్కకి కూడా మనం చక్కగా వేసేసుకోండి, అంతే. ఇంతకు మించి ఏమీ లేదండి. మన ఇంట్లో ఉన్న అన్ని రకాల కూరగాయలు తుక్కు అన్నీనండి. దేవుడి పువ్వులు కూడా ఇందులోనే వచ్చేసినాయి చూసారా. చామంతులు చామంతులు కూడానండి పురుగులకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అరటిపండు తొక్కలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి. ఇదిగోనండి మన తోటలో పాడైపోయిన టమాటాలు కూడా ఇందులోనే ఉన్నాయి. ఇవండి మనం రాగి వస్తువులను కూడా శుభ్రం చేసుకోవచ్చండి. చూసారా ఎంత తెల్లగా వచ్చేసిందో. ఇది చిన్న బదలాసిందండి, ఈ గ్లాసు చిన్నదే నెరతీసింది, ఇలా పోయింది, మనం వాడుకోవటానికి ఉపయోగపడదు కదా, నేను ఇందులో వేసేసాను. అలాగే ఒక ఐరన్ మన ఇంట్లో తుప్పట్టుపోయింది ఏదైనా ఉంటుంది కదండి, అది కూడా ఇందులో వేసేసుకుంటే మన మొక్కలకి ఐరన్ కూడా చాలా అవసరం అండి. ఇలా వేసుకుని నేను ఒక లీటరు, మీకు నేను ఇది తయారవ్వలేదు కదండి, ఇది వేసుకోవచ్చండి. ఇది ఏళ్ళకి ఐదు రోజులు అయ్యింది, ఇది వేసుకోవచ్చు. దీన్ని చూపిస్తాను మీకు. ఇదిగోనండి, ఇది గ్యాస్ది అండి. మనం తుప్పట్టుకుపోయిందే దీన్ని కూడా ఇందులో వేసేద్దాం. తర్వాత ఇదే అనుకుందామండి, ఇది వారం అయిపోయింది, ఆ నీళ్ళని ఇలా తీసుకుంటామండి. ఇలా తీసుకుని ఇది మనకే కొయ్యి బెజ్జం ఇంకా పెట్టలేదండి నేను, ఇలా వేసుకుంటామండి. ఇది లీటరు, ఇది పది లీటర్లు అనుకోండి. ఈ నీళ్ళు చూసారా ఎంత పలసగా ఉన్నాయో. మనం ఎంత పలసగా వేసుకుంటే ఏ మొక్కలకి ఏమి ఇబ్బంది లేదండి, ప్రతి మొక్కకి వేసుకోవచ్చు. ఇదిగోనండి అంజోరాకి వేస్తున్నాను, తక్కువ వేస్తున్నానండి. అంజోరా కొంచెం తేమగా ఉంది అందుకని తక్కువ వేస్తున్నాను. ఇలా ప్రతి మొక్కకి కూడా వేసేసుకోవచ్చండి. ఇలానే నేరేడు కూడా వేద్దాము.
ఈ ములగ చెట్టు ఉంది కదండి, ఈ ములగ ఈ ఇప్పటికండి లావు అవ్వాలండి, అవ్వలేదు. దీనికి ఏం చేశానంటే ములగ చెట్టులో కనిపిస్తుందా బాటిల్, అది కిచెన్ వేస్ట్ నీళ్ళండి. అలా ఒక బాటిల్ పెట్టుకుంటే ఆ మొక్కకి తేమ ఆరిపోకుండా ఆ మొక్కకి అంది మంచి రిజల్ట్ వస్తుందండి. ఈ ములక్కాళ్ళ మంచిగా కండ పడతాయి. నేను అందుకే అది అది ఏర్పాటు చేసుకున్నాను. ఈ నీళ్లు కూడానండి ఒక బాటిల్లో వేసుకుని కూడా పెట్టుకోవచ్చు. ఈ అల్ల నేరేడు ఉంది కదండి, ఈ అల్ల నేరేడు కూడా చాలా బాగా దిగాయండి కాయలు. వీటికి కూడానండి మనం ఒక రెండు మొగ్గులు అయితే ఇవ్వచ్చండి. ఇందులోనే ద్రాక్ష పాదు ఉంది, దీనికి కూడా వేస్తాను. ఈ చుట్టూ మొక్కలు ఎందుకు పెట్టుకున్నానంటే అండి, నాకు మొక్కల ప్లేస్ కలిసి వస్తుంది, తర్వాత మనకి మొక్క తేమ ఆరిపోకుండా ఉంటుంది. ఈ చెట్టునున్న కాయలు మాత్రం చాలా బాగా రెడీ అయ్యాయండి. ఒక రెండు మూడు సైజుల్లాగా అయినాయి. ఇలా ప్రతి మొక్కకి కూడా మనం ఈ నీళ్ళు అయితే ఇచ్చేయచ్చు. మా లక్ష్మిని నిన్నే వేసాను కదండి, ఒక వారం రోజుల దాకా ఇలాంటి నీళ్ళు అయితే వేయనండి. దీనికి మామూలు వాటరే వేస్తాను, తర్వాత వేద్దామండి, వారం పోయాక వేద్దాము. ఇంతకు ముందు వేసిన చెట్లు ఉన్నాయి కదండి మన, ఇదేమోనండి పప్పరపనాస్ అండి, ఇదేమో తెల్ల నేరేడండి. చిగుర్లు చాలా బాగా వస్తున్నాయి. మరి ఈ సంవత్సరానికి ఇంకా కాపు లేనట్టేనండి. మరి పూత అయితే రాలిపోయింది. వచ్చే సంవత్సరానికన్నా కాయాలని మనం అనుకోవాలండి. మరి ఫస్ట్ సంవత్సరం కాయటానికి అంత శక్తి సరిపోదండి, చిన్న చిన్న కవర్లో పెడతారు కదండి, అందుకని మనం అన్ని మొక్కలకి వేద్దాము. నీకు మాత్రం ఒక నాలుగు రోజులు పోయాక వేస్తాను తల్లి. ఇవాళ తయారు చేసుకున్నాం కదండి మనం, అవి వేద్దాం. ఎందుకంటే చాలా ఎరువులు వేసామండి మనం. అతి ఎరువులు వేసినా కూడానండి మొక్కలు కొంచెం డ్యామేజ్ అవుతాయండి. మనం ఎక్కువగా కూడా వేయకూడదు, కొంచెం తక్కువే వెయ్యాలి. అలాగే నూనె ఫ్రూటు చెట్టు అయితేనండి చాలా బాగా వస్తుంది. నేను ఇంకా చిన్న చెట్టులో వేశాను, చెట్టు నిండా పోతాయనండి, భలే వచ్చేసాయి. అన్ని వాటికి కూడా ఇలా ఈ కిచెన్ వేస్ట్ నీళ్ళు అయితే ఇచ్చేస్తానండి. మనకి నాలుగు రోజుల్లో అది తయారవుతుంది కదా, అప్పుడు అది వేసుకోవచ్చు. ఇలా నేను ఒక వారానికి ఒక్కసారి మాత్రం ఏదో ఒక నీళ్ళు అయితే ఇస్తానండి. ఏమీ లేకపోయినా మా ఇంటి బూస్ట్ అయితే ఎప్పుడూ ఉంటుందండి. వాయ్ మాట్లాడుకో. పక్షులండి సాయంకాలం అయ్యేసరికి ఇలాగే ఆరుస్తూ ఉంటాయి. మీరే వినండి ఎలా అరుస్తుందో. చూశారు కదండి, ఇదేనండి ఇవాళ వీడియో. మీకు ఏది కుదిరితే అది వేసుకోండి. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా వేసవి కాలంలో ఇలాంటివి ఇవ్వాలండి, తప్పదు మరి.
ఈ పువ్వులు చూడండి, ఈ చెట్టు కుండీ ఏ సైజు ఉందో మీరే చూడండి. ఇదిగోనండి, ఇందులో పెట్టాను కదా ఈ సైజు డబ్బా, ఇందులోనే ఇది ఎంత అందంగా ఎన్ని పువ్వులు వచ్చాయో చూడండి. ఇది కాస్మోరస్ అండి, రాణి కలరు. మనం ఇచ్చే లిక్విడ్లను బట్టండి చెట్టు ఎంత ఏపుగా పెరిగింది, చూడటానికి అందంగా కూడా ఉంది. బాగుంది కదండి. ఇవి విత్తనాలు వేసుకోవాలండి ఎప్పటికప్పుడు. వేసవి కాలంలో కూడా ఎంత చక్కగా ఎంత బాగుంది అంటే, దీనికి ఒక మల్సింగ్గా నేను కొబ్బరి పీసు వేశానండి. ఇన్ని రకాల లిక్విడ్లు ఉన్నాయండి మొక్కలు పెంచడానికి, మాకేమీ లేవు అని బాధపడుతున్నారా? అస్సలు బాధపడకండి. మన ఛానల్లో ఫాలో అవ్వండి, మీకు ఎన్నో తెలుస్తూ ఉంటాయి. ఇలాంటి ఎన్నో రకాలు మన తోటలో వేశాను చూడండి. ఖర్చు లేని ఉపాయంగా, ఖర్చు పెట్టకుండా మొక్కలు పెరగవు అంటున్నారు, కానీ ఖర్చు పెట్టకుండా కూడా మొక్కలు పెరుగుతాయని మన ఛానల్లో రుజువైంది కదండి. మీరు ఇదివరకే చూసిన వాళ్ళకి అందరికీ తెలుసండి. అయితే ఇవన్నీ ఇలాగే చెయ్యాలని ఏం లేదండి, మీకు కుదిరితే ఇలా చేసుకోండి, లేదు కుదరకపోతే మనకి మార్కెట్లో ఎన్నో జీవన ఎరువులు ఉన్నాయండి, అవి తెచ్చుకుని చేసుకోండి. జీవన ఎరువుల్ని మనం ఆర్గానిక్గా కూడా ఎన్నో మనకి ఆన్లైన్లో సర్వీస్ ఉందండి, అవి తెచ్చుకుని చక్కగా పెంచుకోండి. నేను ఇలా చేస్తున్నానని ఇలాగే చెయ్యాలని అనుకోకండి, అందరికీ ఇది సాధ్యం కాదు. కొంతమందికి ఎక్కువ పేడ దొరుకుతుంది, కొంతమందికి పేడ రేణువు కూడా కనిపించదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క అవకాశం ఉంటుందండి. వారు ఆ పేడ లేని వారు ఇలాంటి ఓ ఓడబ్ల్యూడిసి తెచ్చుకునండి, మనం ఆన్లైన్లో తెచ్చుకుని చక్కగా మన ఇంటి వాటిని కలుపుకొని మొక్కల్ని పెంచుకోండి. ఇలాంటి వివరాలు నాకు తెలిసినవి మీకు చెప్తానండి. ఇదేనండి ఇవాళ వీడియో. మనకి ఫ్రిడ్జ్లో కంపోస్ట్ అయితే ఇలాగుందండి. ఈ నీళ్ళండి మంచి ఉపయోగాలండి. ఇలా వేసి మనం కవర్ అయితే చేసేద్దామండి. వర్షం కానీ వస్తే మాత్రం ఇది ఓపెన్గా ఉంచొద్దు, ఎండకైతే ఓపెన్గా ఉంచొచ్చు. ఇలా మనం ఏదో ఒకటి వేసేసి, ఇవి ఎండుటాకులండి మూట, ఇలా వేసి ఒక కవర్ వేసేస్తే సరిపోతుంది. ఈ నీళ్ళండి మనం ఇంకా కొంచెం తక్కువ నీళ్లు కలిపి వేసుకుంటే అండి మనకి తొందరగా కంపోస్ట్ అవ్వటానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ నుంచి వచ్చిన నీళ్లు ఆ డబ్బాలోకి పడతాయండి. నేను ఇలా ఈ నీళ్లు ఓడబ్ల్యుడిసి చాలా బాగా ఉపయోగపడుతుంది, తొందరగా కంపోస్ట్ అయిపోతుంది. చూసారా ఎంత కిందకి దిగిపోయిందో. మనీ మనం ఒక బస్తా వేసుకోవచ్చు.
నిన్న నేను తయారు చేసుకున్న కుండీలండి. నిన్న నేను తయారు చేసిన కుండీలండి చూసారా? ఇటు కుండీగానే ఉపయోగపడుతుంది, ఇటు స్టాండ్గానే ఉపయోగపడుతుంది. చూడండి, ఈ పొడవంటి కోను ఉండటం వలన మనకి నేల మీద ఇలా ఆనకుండా ఉంటుందండి. మనం ఎంత వర్షం వచ్చినా దీని కింద నుంచి వెళ్ళిపోతుంది. అలానే చాలామంది మెట్లకి ఒక్కొక్క స్టాండ్ తయారు కొనుక్కుని, ఇనప స్టాండ్లు కొనుక్కుని వాటికి పెయింటింగ్లు వేసుకుని వాడుకుంటున్నారు కదండి. అలాంటి వారికండి ఇలాంటిది బెస్ట్ అండి. మనం ఇలా ఎన్నన్నా తయారు చేసుకోవచ్చు. ఇలా మనం మెట్ల మీద ఒక్కొక్క మెట్టుకి ఒక్కొక్క కుండీని ఇలా అమర్చుకుని మొక్కలను అయితే వేసుకోవచ్చు. చూడటానికి ఇది మనం చేసామన్న ఆనందం ఉంటుంది, తర్వాత చూడటానికి అందంగా కూడా ఉంటుంది. అందమని నేను అంటున్నానండి, అది అందమా కాదా మీరే చెప్పాలి. నాకు ప్రతిదీ బాగుంటుంది, చూసిన ప్రతిదీ అందంగా ఉంటుంది అంటాను. ఇది అది మీరు చెప్తే నాకు ఆనందం. మన ఇంట్లో ఏ ఉంటే అవి వేసుకోవచ్చండి. ఇలానే మనం తెలగపిండి ఉన్నా వేసుకోవచ్చు, లేదంటే మన ఇంట్లో ఏ పప్పులు పాడైపోయినా కూడా ఇదే మాదిరిగా మిక్సీ పట్టేసుకుని దాన్ని మనం నీటిలో వేసి మూడు రోజులు, కనీసం మూడు రోజులు ఊరనివ్వాలండి. మూడు రోజులు ఊరనిచ్చాక మనం సిక్కదానాన్ని బట్టి వేసుకోండి. మనకి ఇంచుమించు ఒక బియ్యపు కడుగంత పలసగా ఉంటే మొక్కలకి ఏమీ ఇబ్బంది లేకుండా ఉంటుందండి. వేసవి కాలంలో కనీసం వారానికి ఒక్కసారైనా ఈ లిక్విడ్ అయితే ఇచ్చుకోవాలి. నేను ప్రతిదీ వేస్ట్నే ఎందుకు మీకు చూపిస్తున్నాను అంటే కొనుక్కొని వేసుకోమని చెప్తు అందరికీ తెలుసు కదండి. కానీ వేస్ట్ని కూడా అమ్మో పురుగులు పట్టేసి మొక్కలకు పనికొస్తుందా అంటున్నారు. పురుగు పట్టేసినా బూసు పట్టేసినా ఏదైనా సరేనండి మొక్కలకు ఉపయోగించుకోవచ్చు. చక్కగా మన ఇంటి వేస్ట్ని పాడేసి రకరకాల మనం ఈ వాసనలో భరించవలసి వస్తుందండి. డ్రైనేజీలో పోసుకుని దాన్ని కోస్తైనా మనం అరికెడదామన్న ఉద్దేశంతో నేను ఎక్కువ చెప్తున్నానని మరోలా అనుకోవద్దు. మీకు ఎలా కుదిరితే, మీకు ఏవి వీలు కుదిరితే అవి చేసుకోండి. ఇందులో అన్నీ చేయవలసిన పని లేదండి. ఈ నాలుగు రకాల్లో ఏది దొరికినా నీటిలో వేసి ఊరనిచ్చి మొక్కలకి ఇచ్చుకోవచ్చు. కనీసం మనం ఒక మూడు రాత్రులైనా ఉంటే అవి మనకు అందులో మైక్రోస్ పుట్టడానికి, తర్వాత మనకి పెరగటానికి అవి ఎక్కువ అభివృద్ధి అవుతేనే కదండి మన మొక్కలకు అందుతుంది. అందుకే ప్రతిదీ ఊరబెట్టమని అడుగుతున్నాం. అందుకే ప్రతిదీ ఊరబెట్టమని చెప్తామండి. అది కూడా ఎండలో ఉంచకుండా నీడను ఉంచితే మంచిది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 తల్లులు.